రోట్లో చేసిన నల్లకారం దాంట్లో కొంచెం మనం నూనె వేసుకొని ఇదిగోండి ఇలా కలుపుకొని తింటే ఉందండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. దీని ముందు ఏది దిగదూరిపోయా చూసారా, ఇదిగోండి అద్దరిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటబ్బా మా రెసిపీ అని ఆలోచించానండి. నేనైతే ఇక రోజు ఇక కూరలు అయితే వండుతున్నాను కదా, ఇవాళైతే నల్లకారం చేద్దాం కదా అని చెప్పి ఇవైతే నేను రెడీగా పెట్టుకున్నా. నల్లకారానికి సంబంధించిన సామాన్ అయితే ఇదిగోండి ఎండుమిర్చి, మనకి కరివేపాకు కొద్దిగా ఎక్కువగా ఉండాలి కాబట్టి కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు మనకి సరిపడ్డ ఉప్పు అండి. ఇప్పుడైతే ముందుగా మనం నూనె వేసేసుకుందామా. పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇదిగోండి నూనె అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. నూనె అయితే వేడెక్కింది కదా, అంటే మనకి నూనె అనేది బాగా ఓవర్గా వేడెక్కకూడదు, ఎందుకంటే అలా ఎక్కితే ఈ మిరపకాయ అనేది నల్లగా అయిపోయింది, లోపల అనేది వేగదనమాట. మనం కొంచెం వేడెక్కి ఎక్కగానే ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఉంటే మనకి మిరపకాయ అనేది మాడదనమాట. లేకపోతే ఎండుమిరపకాయ వచ్చేసరికి ఊరికనే మాడిపోయిద్దండి. మనం ఇలా కలుపుకున్నామంటే చక్కగా మాడకుండా వచ్చిద్ది. ఇలా కలుపుతూ వేసుకోవాలి. ఇది సగం వేగిన తర్వాత కరివేపాకు అన్నీ దీంట్లో వేసేసుకుందాము. వేరేగా అయితే ఏం వేపవసరం లేదు. ఇంకొంచెం సిమ్లోనే పెట్టుకున్నాను. నిదానంగా ఇలా కలుపుకుంటా వేపుకుంటే మనకి నల్లకారం అనేది చాలా టేస్టీగా వచ్చింది అనమాట. మనకి టిఫిన్లోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుండిద్దండి. నేను అందుకే నల్లకారం చేస్తున్నా. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ నల్లకారం, చక్కగా అందుకే చేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇగోండి సగం అయితే వేగిపోయినాయి కదా, ధనియాలు చూసారు కదా, ధనియాలు అయితే వేసుకుందాము. ఎందుకంటే ధనియాలు కూడా వేగాలి కాబట్టి వేసుకుంటున్నాను. చక్కగా మిరపకాయలు ఇలాగా కలుపుకుంటా వేపుకుంటే రెండు పక్కల కరెక్ట్గా వేగి మనకి మంచి టేస్ట్ అనేది నల్లకారం వచ్చిద్దండి. ఇలా వదిలేసామనుకోండి అవి కింద వరకే మిరపకాయలు వేగి పై వరకు మిరపకాయలు అయితే వేగదు కాబట్టి ఇలా చక్కగా కలుపుకుంటానే ఉండాలి. ఇలాగ కలుపుకున్నప్పుడే ఇగోండి కరివేపాకు కూడా వేసేసుకుందాము. చక్కగా నేనైతే చెట్టు కరివేపాకు తెచ్చి బాగా కడిగి ఆరబెట్టుకున్నానండి, అందుకే కొంచెం ఎండినట్టుగా ఉంది. కరివేపాకు అనేసరికి మనకి నీళ్ళు అనేది తగలకూడదు కాబట్టి ఆరబెట్టేసుకున్నాను.
దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇంకా దీంట్లో చింతపండు వేయాలండి. చింతపండు అయితే మాత్రం మామూలుగా మనం వేసుకొని దంచుకోవచ్చు. చింతపండు, జీలకర్ర అవి వేరేగా వేసుకోవాలి. అవి వేగవసరం లేదు కాబట్టి మామూలుగానే దంచేసుకుందాము. ఇలా చక్కగా కలుపుకుంటా వేపుకుంటే ఇలా కలుపుకుంటా వేపుకుంటే బాగుండిద్ది మనకు కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీలో ఎంతమందికి నల్లకారం ఇష్టమో నాకైతే కంపల్సరీ కామెంట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మాకు ఈ మిరపకాయలు వేగేలోపు అయితే ఓ లైక్ అయితే మర్చిపోవద్దు ప్లీజ్. చక్కగా ఇలా వేపేసుకొని కాసేపు చల్లారిన తర్వాత మనం దంచుకుంటే నెంబర్ 1గా ఉంటుందండి. బయట అయితే పక్కన వాళ్ళు అదే రోడ్డు మీద పక్కన ఇంటి వాళ్ళు అయితే పెళ్ళి అవుతుంది, మేళాలు అవి వినిపిస్తున్నాయి. ఇవాళ నైట్కి పెళ్ళి అనమాట. ఇవాళ ఫ్రెండ్స్ ఇలా అయితే మనకు బాగా వేగిపోయింది కదా మిరపకాయలు కూడా. ఇంకెంతకన్నా వేగకూడదు, వేగిన ఇంకా వేగమన్నమాట. ఎంతకన్నా మనం ఉంచామంటే మాడిపోతాయి. కాబట్టి మనం చక్కగా ఇలాగే ఆఫ్ చేసేసుకొని పొయ్యి కాసేపు చల్లారిన తర్వాత మనం దంచుకున్నామంటే నెంబర్ 1గా మనకి నల్లగారం అనేది వచ్చేసిద్దండి. చూడండి చక్కగా ఇంకెంతకన్నా వేగకూడదు, చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే మనం చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా వదిలేసామంటే ఇవి అనేది వేడి మొత్తం తగ్గిపోయిన తర్వాత మనం అయితే దంచేసుకుందాం. రోల్ కూడా నేను ఆల్రెడీ కడిగేసి అదిగోండి అక్కడ ఎండలో అయితే పెట్టేశాను. రోల్ కూడా మనకి బాగా ఎండలో బాగా కాలాలి కాబట్టి, అంటే చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు కాబట్టి కారపొడికి, అందుకనమాట నేనైతే కడిగేసుకొని ఆ బయట అయితే పెట్టేశానండి. ఈ పాటికి సగం దాకా మొత్తం పొడిగా అయిపోయి ఉంటుంది రోల్ కూడా. ఇంకా కాసేపు ఆగామంటే మొత్తం మనకి ఆరిపోయిద్ది కాబట్టి ఇక్కడ ఇది కూడా వేడి తగ్గిద్ది కాబట్టి అప్పుడు మనం దంచేసుకోవచ్చు. ఈ లోపైతే మా వీడియోకి కంపల్సరీగా లైక్ అనేది అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇదిగోండి చక్కగా నలిగిపోయే చల్లారినాయి కదా, ఇప్పుడు దంచేసుకుందాము. జీలకర్ర, చింతపండు కొంచెం, ఇది కల్లుప్పు కొంచెం నలిగిన తర్వాత వేసుకుందాం.
రోలు కూడా బాగా ఎండిపోయింది, ఎండలో పెట్టాం కదా.
ఇవి కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే తుల్లుతున్నాయి కాబట్టి కొంచెం కొంచెంగా ఇలా దంచుకుంటూ ఉంటే మనకి కొంచెం బాగుండేది, లేకపోతే తుల్లిపోతున్నాయి. ఎండ కూడా మామూలుగా లేదు, ఎరగదీస్తుంది అనమాట ఇవాళ.
రోట్లో కారపొడి అయితే మామూలుగా ఉండదండి అసలు.
ఎండ కూడా మామూలుగా ఉండదండి,
ఎండ
ఎండ తిరగతీస్తుంది. అదేంటో నేను కారపొడి ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా చేసినా కూడా అప్పుడు వీడియో తీయలేదు అనుకోండి, ఎప్పుడు చేసినా కూడా ఇలా ఎండలోనే చేస్తాను. అదేంటో మరి నాకు అలా కలిసి వచ్చిద్దేమో. కారపొడి అంటే మీకు తెలిసిందే, తొందరగా అయితే నలగదు. ఎండ అయితే మామూలుగా లేదు, ఇరగ తీసేస్తుంది. మనకి చాలా మెత్తగా దంచుకోవాలండి కారపొడికి అనేసరికి, నల్లకారం కాబట్టి మనకి నిల్వ ఉంటుంది. నిల్వ మనకి 6 నెలలైనా సరే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక గట్టిగా ఒక పోటు ఇలా వేస్తే ఇదిగోండి, పసుపు దంచుతారు చూడండి రోకళ్ళతో, అలా దంచాలన్నమాట కారపొడికి.
పల్లెటూరులో ఉంటాయి, మంచి పొడి ఉంటాయి కదా పల్లెటూరులో అయితే అవి.
పసుపు దంచుతారు పెళ్ళిళ్ళకి వాటికి.
మనకి దంచేసరికి ఎంత లేదన్నా గంట పైన టైం అయితే పట్టిద్ది. ఎందుకంటే ఇంకా సగం దాకా మనకు మిరగాయలు ఉన్నాయి, నల్లగాలంటే చాలా టైం పట్టిద్ది. మిక్సీలో అనుకోండి ఎమ్మటే పొడైపోయింది, కానీ టేస్ట్ కూడా చండాలంగా ఉండిద్ది.
2 నిమిషాల్లో అయిపోతుంది.
చెప్తున్నాగా, మనకి రోట్లో వచ్చిన టేస్ట్ అసలు దేంట్లోనూ రాదండి. కష్టమైన చేసుకుంటే చాలా ఇష్టంగా తినచ్చు.
ఇష్టంగా తినొచ్చు,
నా పద్ధతి అయితే ఇదేనండి. అదే మనం
నీకు తెలిసిన నీత
ఎందుకులే మిక్సీలో వేసేసుకుందాం, ఈ ఎండలో మనం ఏం దంచుతాం అనుకుంటే అస్సలు చండాలంగా ఉండిద్ది. నలుగురు మనస్ఫూర్తిగా తినాలంటే ఇలా చక్కగా రోట్లో దంచుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు తెలిసిన పద్ధతి అయితే ఇదండి, మంచి పద్ధతి ఇదైతే మాత్రం. మనం పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి అయితే ఇదండి. చక్కగా రోట్లో దంచుకొని తింటే ఏదైనా సరే మనసు పూర్తిగా తినొచ్చు. ఇప్పుడు ఎవరూ పెద్దగా దంచట్లేదు కదా, పోతే ఒక గంట టైం పోద్ది, అంతకుమించి పోయేదేముంది చెప్పండి.
అయితే కొంచెం కష్టం అవుతుంది.
అంతే. ఇలా రోకల పోట్లాగా ఇలా దంచుకుంటే బాగుండిద్ది.
తూర్పులో అయితే పాటలు పాడుకొని దంచుతారనమాట.
ఓ పాట పాడేస్తే దంచుతా నేను.
నాకు రాదుగా మన పాటలు, వాళ్ళ పాటలు కూడా వెరైటీగా ఉంటాయి.
కమ్మన ఒక పాట పాడుకుంటే దంచుతారా? అంటే వాళ్ళకి కష్టం తెలియదనే పాటలు.
అంతేగా, కమ్మగా పాటలు పాడుకుంటే ఇష్టంగా దంచొచ్చు అని ఆడతా పాట పాడతా.
అక్కడ కూడా గుంపులు గుంపులుగా జనాలు దంచుతారు, ఒక నలుగురు ఐదుగురు అలా అన్నమాట. నిదానంగా ఈ మిరపకాయలు కూడా వేసేసుకుంటే గట్టిగా గట్టిగా దంచుకోవచ్చు. తర్వాత ముందు మెత్తగా నలిగిపోతే
ముందు పిండిలో అయిపోతే తర్వాత మెత్తగా దంచుకోవచ్చు అన్నమాట. కచ్చపచ్చ కచ్చపచ్చ వచ్చిందనుకో ముందు.
మెత్తగా ఇలా దంచేసుకోవచ్చు. ఇలా చక్కగా దంచేసుకుంటే ముందు ఈ మిరపకాయలన్నీ ఇలా పొడి చేసేసుకుందామండి. తర్వాత ఇలా గట్టిగా దంచుకుంటే కరెక్ట్గా మనకు 30 గంటలు అయితే అయిపోయింది. వేసేసుకుందాము. ఇక్కడ మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇంక ఈ నలిగిన తర్వాత ఒక పట్టు పట్టాలి. ఇక ఎంత ఎండ అయినా సరే
వదిలేదే లేదా,
ఎంత లేట్ అయినా సరే
తగ్గేదేలే,
తగ్గేదే లేదు. ఎండ కూడా అసలు తగ్గేదే లేదు అన్నట్టుగా ఎండేస్తుంది.
బీభత్సంగా అసలు మామూలు లేదు అన్నం మాత్రం.
మొన్న 4 రోజులు అయితే వాన అయితే బేభత్సంగా పడింది.
ఈరోజైతే ఎండ బీభత్సంగా వస్తుందా?
ఈరోజు ఎండ అయితే బేభత్సంగా వేస్తుంది. చెమటలు కూడా కారిపోతున్నాయి. ఈ నల్లకారంలో ఏం మహిమ ఉందో తెలియదు కానీ అన్నం తినేటప్పుడు మాత్రం మనం ఎంత ఎంత కష్టమైతే పడ్డామో అంత కష్టం కూడా మర్చిపోతామండి. అసలు ఈ నల్లకారంలో ఉన్న మహిమ అయితే అదే. తయారు చేస్తాకి ఎంతసేపు పట్టిద్దో తినేటప్పుడు మాత్రం అంత కమ్మగా ఉండిద్ది.
నల్ల కారం, ఎర్రకారం కదా.
నల్లకారం. ఇగోండి చింతపండు జీలకర్ర. ఇగో చింతపండు జీలకర్ర.
జీలకర్ర, చింతపండు.
మనం లైట్గా చింతపండు వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. చాలా పోతే చూసుకొని వేసుకుందాం. ఇక దీనికి సరిపడా సామాన్లు అయితే వేసేసాను. ఇక దంచుకోవడంలోనే ఉంది. జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు ఏదో చప్పగా ఉన్నప్పుడు కానీ మనం ఇది కొంచెం నూనె వేసుకొని మనం వంట చేస్తాం కదండి, ఆ నూనె వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది, అద్దరిపోద్దండి.
వేడి వేడి అన్నంలో కొద్ది నూనె తగిలిచ్చి దాంట్లో కొద్ది కారపొడి తగిలించాలా అదుర్సప్పుడు.
పళ్ళు కూడా అన్నం తినేవచ్చు. చాలా.
ఒక కులుక్కు వచ్చిందా?
వంతులో పావు వంతు అయితే అయ్యింది, ఇంకా ముప్పావు వంతు దంచుకోవాలి.
చెమటలు కక్కుతున్నావు అన్నమాట.
కారిపోతున్నాయా?
నాకు డబుల్ కారుతున్నాయి నాకు కూడా. కాకపోతే నువ్వు కనిపిస్తున్నావు, నేను కనిపించట్లే.
అంతే తేడా. చాలాసేపు పట్టేటట్టే ఉంది.
పడుతుంది, చాలా టైం పడుతుంది. ఇంకా ఇంకా నలగాలిగా బాగా
బాగా నలగాలి.
చేసేదేం లేదు, ఇంకా దంచడమేగా. నీకు ఇప్పుడే ఎడిట్ కనబడట్లేదుగా.
హైవే వచ్చింది. మరి కారపొడి అంటే టైం పట్టింది.
ఎండగా పులుసు కారుతుంది. నువ్వు దంచుతుంటే నాకు అలుపు వస్తుందండి.
ఏమో మరి ఎండ అయితే అస్సలు మామూలుగా లేదండి, బేభత్సంగా ఉంది ఎండ ఇవాళ. కారపొడి అంటే తెలిసిందే కదా మీకు కూడా, బాగా దంచాలని.
మిక్సీ కరెక్ట్గా 2 నిమిషాల్లో అయిపోయేది.
అంత చండాలంగా కూడా ఉండదు. గంట అయిందా?
గంట సుమారుగా అటు ఇటుగా అవుతుంది. ఏదైనా 30 గంట 50 నిమిషాలు అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా బాగున్నారు పెట్టేట్టుంది ఇంకా.
పట్టుద్ది.
దంచు దంచు బాగా దంచు.
పాట పాడుతున్నావా? బాలకృష్ణ గుర్తొచ్చాడు ఇప్పుడు నీకు.
దంచవే మేనత్త కూతురా, ఆ పాట దాంట్లో పాడతాడా బాలయ్య బాబు? మనం పాడలేములే పాటలు, కానీ ఏదో గుర్తొచ్చిందని చెప్పేసి చెప్పాను అనమాట. నువ్వు దంచుతూ ఉంటే నాకు బాలకృష్ణ పాట గుర్తొచ్చింది, బాలయ్య బాబు పాట. అందుకోసం చెప్పి నీకు గుర్తు చేశా. కొద్దిగా ఎనర్జీ వచ్చిద్దండి. కానీ
ఎంత గట్టిగా దంచుతా కానీ నలగదు.
ఒక కులుక్కు రాదనమాట.
చూసావా, పక్కన మామ కూడా వచ్చింది నా మూతకి.
మాతగా
అంత గట్టిగా దంచుతున్నా.
మా కష్టం గుర్తించండి, మాకు లైక్ వేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే మిస్ అవ్వద్దండి. మా ఆవిడ దంచుతుంటే నాకు అలుపు వస్తుంది. పాపం ఎండలో కష్టపడుతుంది మా ఆవిడ కారం టేస్ట్ కోసం.
అమ్మా ఇంకొక 10 నిమిషాలు దంచేస్తే అయిపోతుంది. ఒక్క లుక్ అయితే వచ్చింది కదా,
ఓకే, క్యారీ ఆన్. దంచాలి స్పీడ్గా.
మళ్ళీ కలుద్దాం.
ఓహో, సరిపోదా?
సరిపోయింది, ఇంకేంటి అయిపోయిందిగా.
ఏమైపోయిందో, నా ప్రాణం తీస్తున్నావు ఎండలో కూర్చోబెట్టి.
దంచేది నేను, నువ్వు కాదు.
ఏ నేను ఎండలో చేస్తున్నాగా, బట్టలు మొత్తం తడిసిపోయినాయి చెమటలు.
స్నానం చేసేది ఒకరోజు లేదా స్నానం చేసిన పని తప్పిద్దిగా,
ఎందుకు ఆల్రెడీ 2 సార్లు ఉదయం చేశానుగా.
నీళ్ళు వచ్చి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఖచ్చితంగా గంట పావు అయితే అయిందండి
గంట అయితే కన్ఫామ్గా అవుతుంది.
దంచుతున్నాను ఎండలోన. ఇదిగోండి, ఇలా అయితే చక్కగా దంచేసుకున్నాను. నల్లకారం అయితే మనకి రెడీ అయిపోయింది.
చూసారు కదా, నల్లకారం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి,
తినటమే లేట్ ఉందా?
ఇది మనం ఏం చేయాలంటే ఒక డబ్బాలో ఎత్తేసుకోవాలి. ఇది ఇలా అయింది కదా, నేనైతే ఇదిగోండి ఒక ఫ్యాషన్ డబ్బా అయితే తీసుకున్నాను. ఈ డబ్బాలో అయితే ఎత్తేసుకుంటున్నా. కష్టపడి ఎంతైతే చేశాను. ఇదైతే మాకు మరి ఎన్ని రోజులు వచ్చిందో తెలియదు. మొన్న ఎండుమిర్చి కారం చేస్తేనే 2 రోజులు ఊదేసాము, మరి ఇది ఎన్ని రోజులు వచ్చిందో తెలియట్లేదు నాకు. చక్కగా అయితే ఇదైతే ఇదిగోండి రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో కొంచెం నూనె చుక్క వేసుకొని ఒక పట్టయితే పట్టేద్దాం పదండి. ఎంత కష్టపడ్డాక మరి కమ్మగా తినాలి కదా.
రోడ్లు తింటే బాగుంటుందేమో. వద్దులే ఎండగా పాపం, ఎండ అయితే మామూలు తిన్నట్టు.
చచ్చిపోతాను నేను ఈ ఎండలో, ఈ రోడ్లో తింటామేమో కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక రోలు అన్నీ మనం శుభ్రం కడుక్కొని చక్కగా పక్కన పెట్టేసుకొని ఇవన్నీ తీసుకొని
ఇప్పుడు ఈలోపు అన్నం అయిపోతుంది.
ఈలోపు వేడి వేడి అన్నం కూడా పొయ్యి మీద పెట్టాను. ఈలోపు అన్నం కూడా అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాం. ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఇలా కారపొడి వేసుకొని కొంచెం నూనె వేసుకొని
ఏంటి పక్కన ఒడియాలా?
పక్కన వడియాలు
గొట్టాలు ఒడియాలు చాలా అయిపోయినట్టున్నావు. వీటిలో మంచిగా అన్నంలోకి
ఏ పిల్లలు తింటానన్నారని ఇదిగోండి చక్కగా ఇలా ఎర్రగా కలుపుకొని ఒక పట్టు పడితే అదిరిపోయింది. చాలా బాగుందండి. మనం ఎండలో కష్టపడి దంచినా ఆ కష్టం అనేది మర్చిపోవచ్చు.
ఫలితం దక్కిందనమాట.
అంత బాగుంది. అదరహో అనొచ్చు, సూపర్గా ఉంది.
పాపం శ్రావణి చాలా కష్టపడిందండి ఎండలో.
మనకి ఏం కూర లేనప్పుడు ఇంట్లో చక్కేసుకుని తినేవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉందండి కారపొడి. ఈ కారపొడి ఇడ్లీలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇరగతీస్తుంది, ఇంకో జన్మ ఎత్తినట్టే. అంత బాగుండిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఐటమ్ డిమార్ట్లో తెచ్చానండి, బాగున్నాయి వడియాలు. టేస్ట్ కూడా చాలా బాగుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. కారపొడి మాత్రం ఇరగ తీసేసింది. అంత కమ్మగా ఉంటే ఇంకేం చెప్తామండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది రోట్లో చేస్తే కారపొడి ఎంత బాగుండిద్దో అనేది. నోటికి కమ్మగా ఉంది.
ఎంత కమ్మగా ఉంటుందో అంత కష్టపడాలండి రోట్లో చేసేది ఏ వస్తువైనా సరే. ఎందుకంటే దగ్గర దగ్గర గంట పావు, గంట 2 నిమిషాల దాకా పట్టింది మనకైతే కారపొడి దంచుకోవడానికి.
అంతే టేస్టీగా కూడా ఉంది. చెప్తున్నాగా నేను, అద్దరిపోయింది. చూసా కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కని కారపొడి అయితే చేసేసాను రోట్లో, నల్ల కారం.
నల్ల కారం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye
bye.